రెడ్డికి అరుదైన గౌరవం లభించింది. భారత్ తరఫున ఐక్యరాజ్య సమితిలో ఆయన ప్రసంగించారు. ఐరాస ఎనభైవ సర్వసభ్య సమావేశంలో అంతర్జాతీయ లా కమిషన్ ఆరవ కమిటీ పని నివేదికపై ప్రసంగించారు. పైరసీ, సముద్ర ఆయుధ దోపిడీ నిరోధానికి కొత్త సాంకేతిక పరిజ్ఞానాల్ని ఉపయోగించాలన్నారు. ప్రభుత్వ అధికారుల ఇమ్యూనిటీ ముసాయిదా నిబంధనలపై భారత్కు ఉన్న అభ్యంతరాల్ని మిథున్ రెడ్డి వెల్లడించారు. ఐక్యరాజ్య సమితిలో భారత్ వ్యవస్థాపక సభ్యదేశమని, ఐరాస విధి విధానాలకు కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. అంతర్జాతీయ చట్టాలను, ఒప్పందాలను సమగ్రంగా తయారు చేయాలని ఆయన అభిప్రాయపడ్డారు. వైఎస్ఆర్సీపీ లోక్సభ పక్షనేత మిథున్ రెడ్డికి అరుదైన గౌరవం లభించింది. భారత్ తరఫున ఐక్యరాజ్య సమితిలో ఆయన ప్రసంగించారు. ఐరాస ఎనభైవ సర్వసభ్య సమావేశంలో అంతర్జాతీయ లా కమిషన్ ఆరవ కమిటీ పని నివేదికపై ప్రసంగించారు. పైరసీ, సముద్ర ఆయుధ దోపిడీ నిరోధానికి కొత్త సాంకేతిక పరిజ్ఞానాల్ని ఉపయోగించాలన్నారు. ప్రభుత్వ అధికారుల ఇమ్యూనిటీ ముసాయిదా నిబంధనలపై భారత్కు ఉన్న అభ్యంతరాల్ని మిథున్ రెడ్డి వెల్లడించారు. ఐక్యరాజ్య సమితిలో భారత్ వ్యవస్థాపక సభ్యదేశమని, ఐరాస విధి విధానాలకు కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. అంతర్జాతీయ చట్టాలను, ఒప్పందాలను సమగ్రంగా తయారు చేయాలని ఆయన అభిప్రాయపడ్డారు.